ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం రెండవ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి అష్టమి. ఆగస్టు ఒకటవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి తిథి నవమి. ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఆగస్టు మూడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ. ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల నుండి ఆగస్టు మూడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. కరణం భవ. ఆగస్టు ఒకటవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. బాలవ. ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అదే రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కౌలవ. ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు మూడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం ఒంటి చంద్రోదయము
ఈ రాశి వారికి ఈరోజు
వజ్రము ఉదయం తొమ్మిది గంటల
ఆగస్టు
శనీశ్వరుని
యాభై ఏడు నిమిషాల
రెండవ తేదీ అనగా
అనుగ్రహం
నుండి
శనివారం నాడు మధ్యాహ్నం
కొంచెం లోతుగా
పదకొండు గంటల నలభై ఐదు
ఒంటి గంటకు
ఆలోచించి తీసుకోవాల్సి
నిమిషాల వరకు.
ఉంటుంది. ఈ రోజు కోర్టుకు సంబంధించిన వ్యవహారాలకు అనుకూలమైన సమయం. అదేవిధంగా వ్యవసాయ రంగానికి చెందిన వారికి కూడా ఈ రోజు సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. కళారంగానికి సంబంధించిన వారు ఈ రోజు సత్కారాలను అందుకుంటారు. వాహన యోగం ఉంది. ఆస్తి విషయంలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగ్గా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారాన్ని చుడతారు. ఆత్మీయుల నుండి ఆహ్వానాలను అందుకుంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. వ్యాపారస్తులు లాభాల బాటలో పయనిస్తారు. కార్యాలయ రంగంలో ఉన్నవారు ఈరోజు తమ పరపతిని బాగా వినియోగించుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. నిర్మాణ పనుల పట్ల విజయాన్ని సాధిస్తారు. ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కృషికి తగిన ప్రశంసలు లభిస్తాయి. మిత్రులతో కలిసి సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఆస్తికి సంబంధించిన విషయాల్లో, భూమికి సంబంధించిన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాన్ని సైతం ఈరోజు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ద్వితీయార్థంలో కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఈ రాశివారు తమ ప్రయత్నాలకు తామే ప్రతిఫలాన్ని పొందడం మంచిది. తక్కువ సమయంలోనే చాలా ఎక్కువగా సాధించగలరు. ఈ రోజు ఈ రాశి వారికి తండ్రి గారితో సంబంధం మరింత బలపడుతుంది. ఇరువురు కూడా ఒకరి సమస్యలను మరొకరు అధిగమించేటందుకై ప్రయత్నిస్తారు. వ్యక్తిత్వాన్ని పెంచుకునేటందుకు ఈ రోజు మంచి రోజుగా ఉంది. ఏదైనా ఒక చిన్న కారణంగా ఇంట్లో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడవచ్చు కాబట్టి సమస్యలను శాంతియుతంగా పరిష్కరించుకోండి. కొంతమంది ప్రత్యర్థులు ఈ రాశి వారికి ఈరోజు హాని తలపెట్టడానికి ప్రయత్నించవచ్చు. కొన్ని కొత్త వ్యాపార పరిచయాలు ఏర్పడతాయి. ఇవి మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఆస్తికి సంబంధించిన ఒక పెద్ద ఒప్పందం జరగవచ్చు. గొప్పలు చూపించుకోవటానికి వృధా ఖర్చులు చేయకూడదు. మీ యొక్క ముక్కుసూటితనంతో మరియు దృఢ సంకల్పంతో ఆశించిన ఫలితాలను ఈ రోజు అందుకుంటారని చెప్పవచ్చు. ఈ రోజు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా వయసు పైబడిన వారున్నా, ఇంటికి పెద్దవారు ఉన్నా కూడా వారి ఆరోగ్యం కాస్త ఈరోజు సన్నగిల్లే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు ఆందోళన చెందుతారు. అదేవిధంగా తల్లిగారు అప్పగించిన బాధ్యతలను నిర్లక్ష్యం చేయకండి. ముఖ్యమైన పనుల నిమిత్తం అకస్మాత్తుగా ప్రయాణాలు చేయవలసిన అవసరం కూడా రావచ్చు. ముఖ్యంగా ఈరోజు ఈ రాశి వారికి స్నేహితులే శత్రువులుగా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారు ఎవరో మీరు గుర్తించాలి. తదనుగుణంగా నడుచుకోవాల్సి ఉంటుంది. అందరినీ నమ్మడం మంచిది కాదు. కొన్ని పనుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. వృత్తిపరమైన సమావేశాల్లో మీ వాక్చాతుర్యంతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. సామాజిక సంబంధాలను బలోపేతం చేసుకోవాలి. ఈ పరిచయాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. సరైన సమయంలో చేసే పనుల యొక్క ఫలితాలు ఎప్పుడూ కూడా మంచిగానే ఉంటాయి. అదేవిధంగా రాజకీయ పరిచయాలను కూడా బలోపేతం చేసుకోవటం వలన భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు ప్రస్తుత వ్యాపార విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండటం ముఖ్యం. కొంతమంది ప్రత్యర్థులు హాని తలపెట్టేటందుకు ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి సాన్నిహిత్యం పెరుగుతుంది. పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. ఈ రాశి వారు క్రమబద్ధమైన దినచర్యను పాటించాలి. తప్పకుండా ఆరోగ్య పరీక్షలు సమయానుకూలంగా చేపించుకోవాలి. ముఖ్యంగా రక్తపోటు మరియు మధుమేహ వ్యాధిగ్రస్తులు తమకై తాము సమయాన్ని కేటాయించుకోవాలి. తమను తామే ప్రత్యేకంగా పట్టించుకోవాల్సి ఉంటుంది. తప్పుడు చర్యల ద్వారా డబ్బు సంపాదించేటందుకై ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయత్నించకూడదు. నూనెకు సంబంధించిన వ్యాపారస్తులు ఈరోజు ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఆలోచనాత్మకంగా నిర్ణయాలను తీసుకోవలసి ఉంటుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాటలను, కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కుటుంబ సభ్యులు మీతో విభేదించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. వివాహితులు ఈరోజు వైవాహిక సంబంధంలో అహంకారాన్ని దూరం పెట్టాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు శ్రేయోభిలాషులే తమతో కోపంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ కోణంగా కూడా జాగ్రత్త వహించాలి. కోర్టుకు సంబంధించిన కేసులు ఏమైనా ఉంటే అవి కూడా ఈరోజు పరిష్కార దిశకు చేరుకుంటాయి. చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు నక్షత్ర బలాన్ని బట్టి సిద్ధి యోగం ఉంది. ఇది కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది కాబట్టి తలపెట్టే కార్యాలన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. ఈ రోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాస్త జీలకర్రను గాని పెరుగును గాని నోట్లో వేసుకుని వెళ్ళటం వలన మరిన్ని ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. శనివారానికి గ్రహాధిపతి శనేశ్వరుడు మరియు రాహువు. కాబట్టి శనివారం నాడు శనేశ్వరుని అనుగ్రహం కొరకు శ్రీ మహావిష్ణు ఆలయాలను, శ్రీ హనుమాన్ ఆలయాలను సందర్శించాలి. అదేవిధంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, శ్రీ హనుమాన్ చాలీసాను పఠించాలి. రాహు యొక్క అధిష్టాన దైవం శ్రీ దుర్గాదేవి మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు. కాబట్టి రాహు యొక్క అనుగ్రహం కొరకు శనివారాలు శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో సందర్శించి శ్రీ దుర్గా సూక్తం, శ్రీ దుర్గా సప్తశ్లోక స్తోత్రం పఠించాలి. గ్రహబలం కొరకు ఈరోజు నలుపు, ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులను ధరించాలి. ఈరోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఆయుష్ పెరగడంతో పాటు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వస్తు వాహనాలు లభించడంతో పాటు తలపెట్టే ప్రతి పనిలో కూడా శుభం చేకూరుతుంది. ఇనుము, భూమి, వ్యవసాయం, గృహ నిర్మాణం, యోగా, ధ్యానానికి సంబంధించిన పనులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు ప్రారంభించకపోతే మంచిది. ఇతరులను నిందించడం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. ఈరోజు శనేశ్వరుని అనుగ్రహం కొరకు ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన శనేశ్వరుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన రాహు యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. ఇవండి వాళ్ళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.